వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Congress పని ఖేల్ ఖతం, దుకాన్ బందటబ్బా. మోదీ గారు బీహార్ ఎన్నికల తర్వాత చెప్పిండ్రు, గుర్తుందా? ఇక కాంగ్రెస్ ముక్కలు కానుంది, మళ్ళా కాంగ్రెస్ పని అయిపోయింది అని. ఇప్పుడు చూస్తుంటే పరిస్థితి గదేనేమో అనిపిస్తుంది. మహారాష్ట్రలో కాంగ్రెస్ పరిస్థితి మరీ అధ్వానంగా తయారైందట. లోకల్ బాడీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఏ అభ్యర్థి కూడా ముందుకు రావట్లేడట కాంగ్రెస్ నుంచి. అసలు అభ్యర్థులే దొరకట్లేదట కాంగ్రెస్ పార్టీకి పోటీ చేయించడానికి. ఎంత దారుణమైన పరిస్థితి. స్వతంత్రం రావడానికి మేము కారణం. ఇక నెహ్రూ కుటుంబం అని చెప్పుకోవడం కంటే కూడా గాంధీ కుటుంబం అని చెప్పుకుంటాం. మమ్మల్ని మించినోళ్ళే లేరు, మా తాతలు నేతులు నాకెన్రు, ఆ వాసన చూడండి అని రాజకీయాలు చేస్తూ వస్తాం. ఇక టీ షర్ట్లు వేసుకొని కులాల మధ్య చిచ్చు పెట్టడానికి, మతాలను పెంచి పోషించడానికి, దేశంలో కుట్రవన్నడానికి, విభజించి పాలించడానికి అన్ని రకాల చర్యలు చేసినా కూడా పాపం కాంగ్రెస్కి వర్కౌట్ కావట్లే. ఏం చేసినా బోర్ల పక్కల పడుతుంది. చేసిన తప్పులకు శిక్ష అనుభవించక తప్పదు అన్నట్టు దేశాన్ని ముక్కలు చేయాలని చూసిన కాంగ్రెస్ పార్టీకి ఈరోజు ముక్కలు ముక్కలు అవుతుంది. ఇదంతా ఏంది అంటే మహారాష్ట్రలో లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో అసలు పోటీ చేయకుండానే వంద స్థానాల్లో బీజేపీ గెలిచిందట. ఎట్లా సాధించింది వంద సీట్లు? ఎవరు పోటీ చేయడానికి ఎందుకు రాలే, బెదిరించిందా అంటే కాదు కాదు, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేయడానికి అభ్యర్థులే కరువైనట. ఏ కాంగ్రెస్ గుర్తుతోరా మేము పోటీ చేయమంటే మేము పోటీ చేయమని కాంగ్రెస్ వాళ్ళు రావట్లేదట, కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరు ముందుకి. దీంతో వంద స్థానాల్లో పోటీ లేకుండానే మహారాష్ట్రలో విజయం సాధించిందట బీజేపీ. గది ఎదుగుతున్న బీజేపీ అయితే గిది కూలిపోతున్న కాంగ్రెస్ పరిస్థితి అంటూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తారు. మరి దీనిపై మీరేమనుకుంటారు, మీ అభిప్రాయం ఏందనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. యాజ్ యూజువల్గా రోజు చెప్తుందేనండి, R Voice R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.